Shri గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. వృశ్చిక రాశి వారికి ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో మీకు మనసులో అనుకున్నటువంటి ప్రతి ఒక్క పని నిర్విఘ్నంగా జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మా యొక్క వంగరవారి గంటల పంచాంగ రీత్యా ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ముందుగా ఆదాయం వృశ్చిక రాశి వారికి రెండు, అదేవిధంగా వ్యయం పద్నాలుగు, మరియు రాశి వారికి రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉంది. రాశి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా ఈ సంవత్సరం కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. గురువు సప్తమంలో ఉన్నటువంటి గురువు గత సంవత్సరంలో ఈ రాశి వారికి ఇచ్చినటువంటి యోగ్యతను, వివాహ సఖ్యతను ఈ సంవత్సరంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే గురువు సప్తమం నుంచి అష్టమంలోకి సంచారం మే పద్నాలుగో తారీఖున, అదేవిధంగా పంచమంలో జరుగుతున్నటువంటి షష్టగ్రహ కూటమి ఈ రాశి వారికి ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. జరుగుతున్నటువంటి స్థితి సామాన్యమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇచ్చే విధంగా ఉంటుంది. అక్టోబర్ నవంబర్లో అంటే ప్రథమార్థంలో కొంచెం సామాన్యమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ద్వితీయార్థంలో ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అష్టమంలో ఉన్నటువంటి గురువు భాగ్యస్థానంలోకి గురువు అతిచార స్థితిలోకి మారబోతున్నాడు. అప్పుడు ఈ రాశి వారికి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఎక్కువగా అవుతాయి. అంటే భాగ్యస్థానం నుంచి ఎప్పుడు జరిగే జరగనటువంటి పరిస్థితి ఈ యొక్క సంవత్సరంలో జరుగుతున్నది. అష్టమంలో ఉండేటువంటి గురువు భాగ్యస్థానంలోకి రాబోవటం అనేది ఒక మంచి పరిణామంగా వృశ్చిక రాశి వారికి యోగించబోతున్నది. భాగ్యస్థానంలోకి వస్తున్నటువంటి గురువు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. సంతాన సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. కానీ రాశి వారికి ప్రథమార్థంలో ముఖ్యంగా అర్ధాష్టమ శని ప్రభావరీత్యా గత సంవత్సరంలో ఎలాగైతే ఆరోగ్య సమస్యలు మరియు అదేవిధంగా కొన్ని పనులు ఏవైతే ముందుకు జరగకుండా ఆగిపోయాయో, మరియు అదేవిధంగా ఆస్తి సంబంధితమైన విషయాల్లో కొన్ని విషయాలు ఎలాగైతే ముందుకు జరగకుండా మరియు అదేవిధంగా కొంచెం ఆస్తి అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి, భవిష్యాలకైనా సరే ఆస్తి అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితికి గురి చేశాడో శని, ఈ సంవత్సరం అర్ధాష్టమ శని ప్రభావ దోషం అనేది తగ్గి శని మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున పంచమంలోకి ప్రవేశించడం అనేది ఒక శుభ పరిణామంగా చెప్పచ్చు. కానీ రాహువు కూడా ఈ సంవత్సరం అర్ధాష్టమ స్థితిలో స్థితిలోకి ప్రవేశించడం అనేది ఒక ప్రమాదంగా కూడా గోచరిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లోనూ, దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లోనూ, కొత్తగా ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా దాని యొక్క డాక్యుమెంట్స్ని చెక్ చేసుకోవటం, మీ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ని ఒకటికి రెండు సార్లు జాగ్రత్త పరుచుకోవటం అనేది ఒక మంచి పరిణామంగా చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి వారికి మానసికమైనటువంటి స్థైర్యాన్ని ఇవ్వగలిగినటువంటి స్థితిలోకి గురువు ద్వితీయార్థంలోకి రాగలుగుతాడు. ప్రథమార్థంలో కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నది. దైవ చింతన, పారమార్థిక చింతన అనేది ఎక్కువగా ఉంటుంది. దేవుడి యందు మనస్సు లగ్నం అనేది అవుతూ ఉంటుంది. ఇక ప్రాపంచిక సుఖాలు, గతంలో మీ వెనకాల తిరిగినటువంటి జనాలు, బంధువర్గం కానీ స్నేహితుల పరంగా కానీ మీరు పిలిస్తే వెంబటే వచ్చేటువంటి వారు, మీరు ఏ విషయానికైనా రెస్పాండ్ అయ్యేటువంటి వారు, మీ దగ్గర డబ్బులు తీసుకొని వారి ఇంట్లో పనులు చేసుకో చేసుకునేటువంటి వారు, అవసరం అంటే మీకు ఫోన్ చేసేటువంటి వారు, మీరు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తకపోవటం, మీరు పిలిస్తే రాకపోవటం, మీ గురించి చెడుగా బయట చెప్పడం, దగ్గరగా ఉండేటువంటి స్నేహితులు ఎలా మారడం అనేది ఒక విపరీతమైనటువంటి పరిస్థితిగా మీరు భావిస్తారు. బంధువులు, స్నేహితులు డబ్బుంటే వెనకాల ఉండేటువంటి వారు, తర్వాత లేని పరిస్థితులు దూరంగా జరిగేటువంటి వారు, సమాజం పోకడ ముందొకలాగా ఆహా ఓహో అంటూ వెనకాల మీ గురించి చెడుగా చెప్పేటువంటి వారు ఎక్కువగా అవుతారు. ఈ రాశి వారికి ముఖ్యంగా వ్యాపార విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కానీ భారీ మార్పు చేర్పులు కానీ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు మీ స్వజాతక రీత్యా అనుకూలమైనటువంటి స్థితిలో గ్రహాలు గ్రహగతులు కానీ లేకుంటే వింశోత్తర దశ కానీ సానుకూలంగా ఉన్నప్పుడే ముందుకు వెళ్ళాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మానసికమైనటువంటి స్థిరత్వాన్ని పొందడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వైవాహిక జీవితంలో నూతన సంబంధ విషయాల గురించి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో ఎక్కువగా సమయం పట్టే విధంగా ఉంటుంది. సంబంధాల్లో అన్నీ ఉన్నా సరే, ఆస్తి ఉంది, పాస్తి ఉంది, పేరు ఉంది, ఇండ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నా సరే, ఎన్ని ప్రయత్నం చేసినా సరే రేపు వస్తామన్నటువంటి వారు, ఎల్లుండి వస్తామన్నటువంటి వారు ఎవరు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తరు, ఫోన్కి రెస్పాండ్ అవ్వరు. ఇదేంటి ఇలాంటి విపరీతమైనటువంటి పరిస్థితి నేను ఎప్పుడు చూడలేదు అని చెప్పి ఒక ఆలోచన అనేది ఉంటుంది. మూడ్ డైవర్షన్ చేసేటువంటి వారు మిమ్మల్ని మాటలు మార్చి ఏమార్చి మీతో అనవసరమైనటువంటి చీటీ పాటలు కానీ, అనవసరం లే మీకు అవసరం లేనటువంటి ఇన్సూరెన్స్ల పాలసీలు కానీ కట్టించాలని చెప్పి మీ చుట్టూ తిరిగేటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటారు. నా యొక్క పరిస్థితే బాగలేదు, నేను ఇటువంటి విషయాలు కట్టి అనవసరంగా ఇలాంటి చిక్కులు ఇరుక్కోలేనని చెప్పి నిర్మోహమాటంగా చెప్పాలని చెప్పి నిర్ణయించుకుంటారు. మధ్యవర్తి పంచాయతీలు, పోలీస్ పంచాయతీలు వీటన్నిటికీ దూరంగా ఉండాలి, కోర్టు సంబంధితమైన వ్యవహారాలకి దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటారు. మీకు ఇష్టం లేకపోయినా సరే మిమ్మల్ని లాక్కొని పోయి కూర్చోబెట్టి అనవసరమైనటువంటి తగాదాలు మీ తలకి చుట్టాలని చెప్పి చేసేటువంటి ప్రయత్నాల్లో కొంతమంది విజయవంతం అవ్వాలని చెప్పి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారి నుంచి దూరంగా ఉండి జరగడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో ఎంత ప్రయత్నం చేసినా సరే మిమ్మల్ని లోపలికి లాగాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వారికి దూరంగా ఉండాలనుకుంటారు. వారికి దూరంగా ఉండడానికి విజయాన్ని సాధించగలుగుతారు. రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ద్వితీయార్థంలో విద్యా సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపార ప్రయత్నాల్లో కూడా ప్రథమార్థం కన్నా ద్వితీయార్థమే కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రాశి వారికి సంతాన సంబంధితమైన విషయాల్లో కూడా ద్వితీయార్థంలో అనుకూలమైనటువంటి ఫలితాల్లో పొందగలుగుతారు. గురువు అతిచార స్థితిలో అక్టోబర్ నుంచి నవంబర్ నెల వరకు కూడా ఈ యొక్క గురువు భాగ్యస్థానంలోకి వచ్చినప్పుడు అది అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఆరోగ్యంలో సౌఖ్యాన్ని, మానసికమైనటువంటి కాన్ఫిడెన్స్ని, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని ఇవ్వగలుగుతాడు. వయోవృద్ధులకి ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకి సంతాన యోగ్యత అనేది పొందగలుగుతారు. మరియు కుటుంబ వృద్ధి అనేది పొందగలుగుతారు. కుటుంబంలో సంతాన వృద్ధి మరియు అదేవిధంగా కుటుంబం ఎదుగుదల, సుఖ సంతోషాల విషయంలో సంతానం విషయంతో పాటు నూతన వివాహ ప్రయత్నాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. విద్యార్థులకి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకి సానుకూలంగా ఉంటుంది. విద్యార్థులు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఎవరైతే ఈ పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అయ్యేటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతున్నటువంటి వారు ద్వితీయార్థంలో ఎక్కువగా అనుకూలత, ప్రథమార్థంలో మిశ్రమంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు పొలిటికల్గా మీరు ఎదగడానికి చేసేటువంటి ప్రయత్నాలు కొంచెం మిశ్రమంగా ఉండే విధంగా ఉంది. మరియు అదేవిధంగా శత్రువులు ఎక్కువగా దాడి చేయడానికి మీరు చేస్తున్నటువంటి పనిని గమనించి అది మీ ఉన్నతాధికారులకు చెప్పడమే పనిగా పెట్టుకుంటారు. నువ్వు ఏం చేస్తున్నావో ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉన్నతాధికారులకు చెప్పడం, వారి మెప్పు పొందడానికి ఎక్కువగా ప్రయత్నం చేసేటువంటి వారు మీరు చుట్టూ చేరతారు. వారిని కంట కనిపెట్టాలి అని చెప్పి మీరు నిర్ణయం తీసుకుంటారు. దానికి తగిన విధంగానే కొన్ని మార్పు చేర్పులు చేస్తారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ సంవత్సరం కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వృత్తిపరంగా ఎటువంటి ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. వృత్తిపరంగా ఎవరైతే పుస్తక రంగ ముద్రల్లో ఉండేటువంటి వారు, ఈ యొక్క బుక్ స్టాల్స్ నిర్వాహకులు మరియు అదేవిధంగా స్టేషనరీ షాపులు రన్ చేసేటువంటి వారు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ రంగ మీడియాలో పనిచేస్తున్నటువంటి వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ప్రథమార్థంలో, ద్వితీయార్థంలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మరియు అదేవిధంగా బుక్స్, స్టేషనరీ షాప్స్ రన్ చేస్తున్నటువంటి వారు మరియు వాటితో పాటు ఫార్మాస్యూటికల్, పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారు, కాఫీ టీ హోటల్స్లో పనిచేస్తున్నటువంటి వారు, వాటి యొక్క నిర్వాహకులు అనుకూలమైనటువంటి కాలం ద్వితీయార్థంగా ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. ప్రథమార్థంలో నిస్స మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మరియు స్టేషనరీ షాప్స్తో పాటు ఫ్యాన్సీ స్టోర్సు మరియు సిమెంట్, స్టీల్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి కొంచెం మిశ్రమంగా ఉండే విధంగా ఉంది. శని యొక్క అనుకూలత ఈ రాశి వారికి కొంచెం తక్కువగా ఉండే విధంగా ఉంది. ఇన్వెస్ట్మెంట్స్ పరంగా జాగ్రత్తగా ఉండాలి. పిల్లల యొక్క ఎదుగుదల గురించి ఒక కంట కనిపెట్టాలని చెప్పి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. పిల్లలని సక్రమంగా పెంచాలి. వారికి సరైనటువంటి విద్యాబుద్ధులు, వారు ఎవరితో తిరుగుతున్నారు, వారు ఎటువంటి విషయాలు నేర్చుకుంటున్నారు అనే విషయాన్ని ఒక కంట కనిపెట్టాలనుకుంటారు. ఆ యొక్క విషయంలో విజయాన్ని సాధించగలుగుతారు. గవర్నమెంట్ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి వారు, లాయర్సు, కోర్టు సంబంధితమైన వ్యవహారాలు నిర్వహిస్తున్నటువంటి వారు, స్టాంప్స్ అమ్మేటువంటి వారు మరియు రిజిస్ట్రేషన్ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి వారికి కూడా ఈ రాశి వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మానసికమైనటువంటి స్థిరత్వంతో ముందుకు వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ధైర్య సాహసాలతో ముందుకు వెళ్ళాలనుకుంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క స్కూల్ మేనేజ్మెంట్స్ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వారు, ఆ యొక్క మేనేజ్మెంట్ ఓనర్స్కి, స్కూల్లో పనిచేస్తున్న టీచర్లకి మరియు ఆయమ్మలకి కానీ వారందరికీ కూడా కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ప్రథమార్థంలో, ద్వితీయార్థంలో కొంచెం మంచి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారు పొలిటికల్గా మోటివేటర్సు, పొలిటీషియన్సు, పురోహితులు, ప్ర ప్రవచనకర్తలు, జ్యోతిష్యులు వీరందరికీ కూడా ప్రథమార్థంలో మిశ్రమంగాను ద్వితీయార్థంలో సానుకూలంగాను ఉండే పరిస్థితి అనేది గోచరిస్తూ ఉన్నది. మరి వాటితో పాటు ఎవరైతే ఈ యొక్క వడ్డీ రొటేషన్ చేసేటువంటి వారు, బ్రోకరేజ్ చేసేటువంటి వారు, రియల్ ఎస్టేట్ వ్యవహారాలు చేసేటువంటి వారు, స్టీల్ ట్రేడింగ్ చేసేటువంటి వారికి కూడా ప్రథమార్థంలో మిశ్రమంగాను ద్వితీయార్థంలో అనుకూలంగాను గోచరిస్తూ ఉన్నది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వటవృక్షం చుట్టూరు ప్రదక్షిణ చేయటం, కింద ఆ వటవృక్షం చుట్టూరు ప్రదక్షిణ చేసి అక్కడ దీపారాధన అనేది చేయాలి. మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించి దక్షిణామూర్తిని శరణు వేర శరణు వేడాలి. స్వామివారు జ్ఞానానికి ప్రతిరూపం. స్వామివారిని ఎవరైతే జ్ఞానం ప్రసాదించమని పూర్తిగా వేడుకుంటారో వారికి విద్యార్థులకి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వాటితో పాటు రాహు యొక్క స్థితి కూడా అనుకూలంగా లేదు. దుర్గాదేవిని అనుష్ఠానం చేసుకోవటం మరియు బుధవారం పూట అమ్మవారికి నివేదన సమర్పించి మనస్ఫూర్తిగా వేడుకున్నట్లయితే ఉద్యోగపరంగాను, ఆరోగ్యపరంగాను మరియు అదేవిధంగా మిగతా విషయాల్లోనూ, ముఖ్యంగా తల్లిగారి ఆరోగ్య విషయంలోనూ, డ్రైవింగ్లోను, సెల్ఫ్ డ్రైవింగ్లోను అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ సంవత్సరం కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా ఆస్తి పరంగాను జాగ్రత్తలు అనేవి, ఫైనాన్షియల్ పరంగాను జాగ్రత్త అనేది అవసరం. స్వస్తి.